జై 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 గణేష, జై జై గణేష అంటూ కొప్పురావు కాలనీ 11వ లైన్ బాలగణపతి సేవా సమితి పంచపర్తి ప్రసాద్ మాట్లాడుతూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పారు. ఇక మంగళగిరి వివిధ సెంటర్లలో గణేష్ విగ్రహాల ఏర్పాటు చేయడం జరిగింది. స్వామివారిని విశిష్ట పూజల ఘనంగా నిర్వహించడం 9 రోజుల తర్వాత అంటే ఈ నెల 15వ తారీఖు స్వామివారి నిమజ్జనం కార్యక్రమం జరుగును. మేము 1994 నుండి 2024 వరకు 30 సంవత్సరాలు మా బాలగణపతి సేవా సమితి ఆధ్వర్యంలో గణేష్ విగ్రహాన్ని మంగళగిరి కొప్పురావు కాలనీ 11వ లైన్ నిర్విఘ్నంగా జరుపుకుంటున్నామన్నారు. ఇక పూర్తి స్థాయిలో మట్టి విగ్రహాలు అందుబాటులో లేని కారణంగా రానున్న రోజుల్లో మా బాల గణపతి సేవా సమితి నిర్ణయం మేరకు మట్టి గణపతి విగ్రహాలు స్వామివారికి సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి పర్యావరణాన్ని పరిరక్షించుకోవాలని మనందరి బాధ్యత అన్నారు.
జై గణేష, జై జై గణేష. ఈ రోజున గణేశుడి యొక్క పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని మంగళగిరిలో అనేక సెంటర్లో అత్యంత బ్రహ్మాండంగా స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు చక్కగా జరిగినాయి. అదేవిధంగా మంగళగిరిలో కుప్రావు కాలనీలో కానీ తీసుకున్నట్లయితే 1994లో స్టార్ట్ చేసి ఈ రోజుకి కూడా 30 సంవత్సరాలు చేయటం జరుగుతూ ఉంది. స్వామివారి యొక్క కార్యక్రమాలని 30 సంవత్సరాల నుంచి నిర్విఘ్నంగా చక్కగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా రానున్న రోజుల్లో ప్రకృతి సిద్ధంగా ఉండేలాగా స్వామివారిని అంటే ఇంకా మనకి పూర్తి స్థాయిలో మట్టి బొమ్మలు అందుబాటులోకి రాకపోవటం వల్ల కొంతమేర సైజులు తగ్గించుకొని ఇప్పుడు కూడా ప్లాస్టర్ పారిసి వాడుతూ ఉన్నాం. ఇంకా రానున్న రోజుల్లో మట్టి విగ్రహాలతోటే ప్రకృతికి విరుద్ధం లేకోకుండా చేయాలనేటువంటి బాలగణపతి స్వచ్ఛంద సేవా సంఘం ఆధ్వర్యంలో నెక్స్ట్ నుంచి మట్టి విగ్రహాలతోటే ఎటువంటి ధ్వని కాలుష్యం కానీ ఎటువంటి పబ్లిక్కి ఇబ్బంది లేకోకుండా స్వామివారి యొక్క కార్యక్రమం అంటే స్వామివారి యొక్క కార్యక్రమం లాగానే చేయాలనేటువంటిది ఈ సంవత్సరం మేమంతా కూడా బాలగణపతి స్వచ్ఛంద సేవా సంఘం కమిటీ పూర్తిగా తీర్మానం చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కూడా పూజా కార్యక్రమాలు చక్కగా జరిగినాయి. ఈరోజు గణేష్ పండుగ సందర్భంగా ప్రజలందరికీ కూడా గణేష్ నవరాత్రులు 9 రోజులు జరుగుతాయి.